ఆడ్ మ్యాన్ ఏమో అనిపిస్తుంది. ఇక్కడున్న పరిస్థితులు అవన్నీ గమనిస్తుంటే ఇవన్నీ ఈ చాలా మాటలు మిస్ అయ్యాను, ఒక హాఫ్ అన్ అవర్ ముందు వచ్చింటే ఎంత బాగుంటుంది అనే ఫీలింగ్ కలుగుతుంది. అసలు నా గురించి సారు వరంగల్లో పరిచయం నాకు. ఆ సారు ఒకసారి రోజు నా దినచర్య నాలుగు గంటలకు ప్రారంభమవుతుంది. ఇదేదో సోత్పర్ష లాగా అనుకుంటానేమో నా గురించి నేను చెప్పుకోవడము. నాకు ఎంత టైం ఉంటుంది మాట్లాడడానికి? ఓన్ టైం బాగుంది సార్, ఎంతమంది ఉన్నారు?
వన్ అవర్ తీసుకో.
సరే మాట్లాడదాము, మళ్ళీ కావాలంటే అవకాశం దొరికితే మళ్ళీ మాట్లాడతాము.
వచ్చిండు వికారాబాద్.
నేను చెప్పదలుచుకున్న పాయింట్స్ కొన్ని బకెట్ లిస్ట్ చేసుకొని వచ్చాను. ఎంతవరకు సక్సెస్ అవుతాను అనేది చెప్తాను. ఒక మ్యాథమెటిక్స్ టీచర్ ఎలా ఉండాలి అనేది నాకు నేనే నేను దురదృష్టం వల్ల అదృష్టం వల్లనో నేను ఇంటర్మీడియట్ చదివే వరకు నాకు ఎవరు మంచి మ్యాథమెటిక్స్ ఉపాధ్యాయులే లేరు.
మూర్తి వికారాబాద్ వచ్చిండు చూడు.
విలేజ్లో చదువుకున్న నేను ఆ పేర్లు అన్ని బ్యాక్గ్రౌండ్ అంతా పోతే చాలా లెంత్ అవుతుంది కాబట్టి క్లుప్తంగానే చెప్తాను. ఆ మాకు ఎలాంటి గురువులు ఉన్నారంటే, మేము రాత్రి లెక్కలు కూర్చొని వర్క్ ఎగ్జాంపుల్స్ అన్ని కూర్చొని కూర్చొని నేను మా స్నేహితులు ఇద్దరు ముగ్గురు కష్టపడి అవన్నీ ఆ సార్కి లెక్కలు రాస్తే ఆ సార్ ఆ లెక్కలు రాసుకొని ప్రాక్టీస్ చేసి అవే నెక్స్ట్ డే క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేసేవాడు. అది నా అదృష్టంగా భావిస్తాను. అప్పుడు దురదృష్టం అనుకున్నాం, కానీ అప్పటి నుండి మ్యాథమెటిక్స్ పైన ఒక విశేషమైన ఆసక్తి కలిగింది. తర్వాత అదృష్టం కొద్దీ నేను ఇంటర్మీడియట్ లో వెళ్ళినప్పుడు అక్కడ పియూసీ అనేవాళ్ళు కర్ణాటకలో నా ఎడ్యుకేషన్, మంచి లెక్చరర్ దొరికారు. వారి ద్వారా స్ఫూర్తి చెందాను. అందుకే వారిని రోల్ మోడల్ గా తీ చేసుకొని నేను నైన్టీన్ సెవెంటీ ఫైవ్ లో ప్రాక్టీస్ పట్టాను లెక్కలు చెప్పడానికి. ఇంటర్మీడియట్ లో ఉన్నప్పుడు పదో తరగతి విద్యార్థులకి ట్యూషన్ చెప్పుకుంటూ ఆర్థిక పరిస్థితుల వల్ల అట్లా చదువుకుంటూ వచ్చాను. ఆ మంచి లెక్చరర్ దొరకడం వల్ల అప్పటి నుండి అతన్నే ఆదర్శంగా అతను ఏమైతే టీచ్ చేస్తాడో ఆ మెథడ్ ఫాలో అవుతూ వచ్చాను. కానీ కొన్నాళ్ళ తర్వాత తెలిసింది, మనము ఎవరిని కొన్నాళ్ళ వరకే రోల్ మోడల్ తీసుకోవాలి, తర్వాత మన టీచింగ్ అంటే మనకు ఒక అది ప్రత్యేకంగా ఉండాలి. మన మ్యాథమెటిక్స్ టీచింగ్ ఎట్లుండాలంటే మన సిగ్నేచర్ లాగా ఉండాలి. కానీ కొన్నాళ్ళ తర్వాత తెలిసిపోయింది, సిగ్నేచర్ కూడా కాపీ చేయొచ్చు, ఫోర్జరీ చేయడం ఈజీగా చేస్తారు, కానీ our teaching should be our D N A. అలా అలా ఎదగాలనేది నా కోరిక. దాన్ని నిరంతరం ప్రయత్నిస్తూనే ఉంటాను. నేను ఎక్కువ కృషి చేసిన ఏరియా అంటే ఈ సిసిఈ మోడల్ వచ్చిన తర్వాత మనకి అకాడమిక్ స్టాండర్డ్స్ లో కనెక్షన్ అంటే అవన్నీ పెట్టారు. ఇంచుమించు అవే పేర్లు వేరే ఉన్నాయి, కానీ old wine in new bottle లాగా ఇంతకుముందు నాలెడ్జ్ అప్లికేషన్ స్కిల్ అని కానీ ఇప్పుడు పేర్లు వేరే మార్చారు, కానీ ఇంచుమించు అవే ఉన్నాయి. కానీ దాన్ని అత్యంత ఆకర్షించిందంటే దాంట్లో కనెక్షన్ అండి. ఈ కనెక్షన్ క్వశ్చన్ అంటే ఒక చాప్టర్ని ఇంకో చాప్టర్తో కనెక్ట్ చేసి ప్రశ్నలు ఎలా తయారు చేయాలి అనేది. ఈ సిసిఈ మోడల్ రాకముందు పది పదేళ్ల ముందు నుండినే డిసిఈబి ప్రశ్న పత్రాల్లో ఆ ఒరవడి నేను ప్రవేశపెట్టాను. ఎందరో టీచర్లు నన్ను విమర్శించినా, నన్ను తిట్టుకున్నా, ప్రత్యక్షంగా సభామూలకంగా నన్ను ఎంతో విమర్శించిన ఒకటి రెండు ప్రశ్నలు నేను సొంతంగా టీచర్లు కూడా ఆలోచన చేసే ప్రశ్నలు అప్పటి నుండి నేను ఇచ్చుకుంటూ వెళ్ళాను. దానివల్ల కొంతమంది మాత్రమే అప్రిషియేట్ చేశారు, ఎంతో మంది తిట్టుకుంటూ పోయారు. కానీ దీనివల్ల ఎప్పటికైనా ఈ ఈ ఈ విధానం అనేది వ్యవస్థలు కూడా వస్తుందా అని ఎదురు చూశాను. కరెక్ట్గా ఆ వ్యవస్థ వచ్చింది. అంతకుముందు ఇంచుమించు sixty percent of the question paper మనం గెస్ట్ చేసేవాళ్ళు, ఈ క్వశ్చన్ చదువుకుంటే చాలు అని, అంటే బట్టి బట్టి చదివేవాళ్ళు. అట్లా కాకుండా ఇప్పుడు ప్రశ్న ఏదొస్తుందో తెలియదు, ఎలా వస్తుందో తెలియదు. అప్పుడే విద్యార్థి నిజమైన ఎంతవరకు అర్థం చేశాను అనేది బయటపడుతుంది. ఇలాగా ఈ సీసీ మోడల్ వచ్చిన తర్వాత నేను ఒక సభలో ఒక కొన్ని ప్రయోగాలు కూడా చేసి సఫలీకృతమయ్యాను. అంటే అప్పటికప్పుడు ఎవరన్నా ఒక చాప్టర్ పేరు చెప్తే పద్నాలుగు చాప్టర్లో ఇంకో ఇంకో చాప్టర్ చెప్తే ఆ రెండు చాప్టర్ని కనెక్ట్ చేస్తూ అప్పటికప్పుడు ఒక ప్రశ్న సృష్టించి దాన్ని ఎన్ని విధాలుగా సాల్వ్ చేయొచ్చు అని చూపించడం. రకరకాల టీచర్లు వచ్చి రెండు మూడు ఇద్దరు ముగ్గురు టీచర్లు వచ్చి రెండు మూడు మెథడ్లు చూపిస్తే అవి కాకుండా ఇంకేదన్నా మెథడ్ ఉంటుందా అని అప్పటికప్పుడే ఆలోచించి కొత్త మెథడ్ చెప్పడము, ఈ ప్రయోగాలు కూడా కొన్ని చేయగలిగాను నేను. ఇంకా మనకి టీచర్ కావాల్సింది, టీచర్ కానీ విద్యార్థికి కానీ గణితం అంటే ఏ సబ్జెక్ట్ అయినా పనిచేస్తుంది. గణితానికి కావాల్సింది నేర్చుకోవాలంటే మూడు ఉండాలి: కోరిక, తీరిక, ఇంకోటి ఓపిక. ఈ మూడు ఉంటే సఫలీకృతులు అవుతారు ఎవరైనా. ఫస్ట్ నేర్చుకోవాలనే కోరిక ఉండాలి, తీరిక అంటే దానికి టైం కేటాయించుకోవాలి, మళ్ళీ కేటాయించుకున్న టైంని ఓపికగా చేయాలి, ఓపిక. ఈ మూడు ఉంటే డెఫినెట్ గా మ్యాథమెటిక్స్ లో సఫలీకృతం అవుతారు. It is any subject అయినా పనిచేస్తుంది. ఇంకా నా ఒక యూట్యూబ్ ఛానల్లో దాదాపు ముప్పై వీడియోలు పెట్టాను. దాదాపు టెక్స్ట్ బుక్ లెక్కలు పెట్టలేదు నేను ఏవి. టెక్స్ట్ బుక్ లెక్కలు కాకుండా ఆ లెక్కల్ని ఎలా, అలాంటి లెక్కలు ఎలా సృష్టించాలి ఐడియాలు చెప్పుకుంటూ పెట్టాను ఆ వీడియోలు. దయచేసి యూట్యూబ్ ఛానల్ లింక్ చెప్తాను. M A T H M A T H M U R T H Y M A T H space M U R T H Y space five eleven. ఇది యూట్యూబ్ ఛానల్. ఈ యూట్యూబ్ ఛానల్లో దాదాపు థర్టీ వీడియోస్ పెట్టాను. లాంగ్ గ్యాప్ వచ్చింది, తర్వాత త్వరలోనే ఇంకొన్ని వీడియోలు పెడతాను. ఎంయుఆర్టిహెచ్వై ఎంఏటిహెచ్ ఏ కొట్టినా వస్తుంది సార్ యూట్యూబ్లో, అది ఆటోమేటిక్గా తీసుకుంటుంది. నా ఫోటో వచ్చేస్తుంది, తెలిసిపోతుంది. M A T H M U R T H Y five eleven five eleven. ఇది ఇది కాకుండా నా వాట్సాప్లో దాదాపు టూ థౌజండ్ ఫిఫ్టీన్లో వాట్సాప్ గ్రూప్ ఓపెన్ చేశాను నేను. ఇప్పటి వరకు దాదాపు ఇప్పుడు ఏడు వందల మంది మెంబర్స్ ఉంటారు దాంట్లో. అంటే చేరినప్పటి నుండి ఇప్పటి వరకు ఆ గ్రూప్ నుండి కదలకుండా మనకి చూసింటాం చాలా గ్రూపుల్లో ఎక్కువ రోజులు ఏ గ్రూపులో ఎవరు నిలవరు. కొన్నాళ్ళ తర్వాత విసుగొచ్చి ఇన్ని మెసేజ్లు వస్తాయని చెప్పి గ్రూపుల్లో షిఫ్ట్ అయిపోతుంటారు. కానీ గర్వంగా చెప్పడం అంటే ఆ గ్రూపులో దాదాపు నూట యాభై రెండు వందల మంది పదేళ్ళ నుండి కదలకుండా అదే గ్రూప్లోనే కంటిన్యూ అవుతున్నారు, యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. అంటే అర్థం ఏంటి? అందరూ యాక్టివ్గా పార్టిసిపేట్ చేయకపోయినా ఆ గ్రూప్లో ఎక్కువ మంది ఉన్నారు అంటే అర్థం ఏంటి?
మనం పోదాం.
వాళ్ళు పరోక్షంగా నేర్చుకుంటున్నారు అని. అంటే పార్టిసిపేట్ టైము చేసే టైము, పర్సనల్ లైఫ్ కూడా ఉంటుంది ప్రతి ఒక్కరికి. ఆ టైము ఓపిక ఉండకపోవచ్చు. కాబట్టి వాళ్ళకి వీలైనట్ల ఒక్కటి మాత్రం తప్పకుండా చెప్తాను, ఎవరు ఏ ప్రశ్న అయినా నా గ్రూప్లో మీరు చేరాలంటే నైన్ ట్రిపుల్ జీరో నా ఫోన్ నెంబర్ నోట్ చేసుకోండి, nine triple zero four seven four eight zero five. ఈ దీనికి నాకు please add me in this group అని మెసేజ్ పెడితే డెఫినెట్గా ఆ గ్రూప్లో యాడ్ చేస్తాను.
ఇది ఎక్కడ సార్?
ఒక్కటి మాత్రం గ్యారంటీ ఇవ్వగలుగుతాను, ప్రతిరోజు ఆ గ్రూప్లో రెండు ప్రశ్నలు నేను కొత్తవి సృష్టించి పెడుతూనే ఉంటాను.
అయ్యా అదే మనం ఉన్నామబ్బా.
అది నా హాబీ, అది నాకు పిచ్చి.
ఇల్లలేము.
మేము
ఈ సారు కొత్తగా లేడు.
పొద్దున్నే నాలుగు గంటలు లేచి ఎంతో మంది తిట్టుకుంటారు, నాలుగు గంటలు లేచి ఒక కొత్త ప్రశ్న తయారు చేసి పెడుతూ ఉంటాడని.
క్రియేట్ క్వశ్చన్స్ ఉన్నాయి చూడు గట్లనే.
ఈయనదేనా?
ఆ.
ఇది దాదాపు ముప్పై నలభై ఏళ్ళ నుండి ఒక పిచ్చి ఉంది. ఇది ఆ ఇది ముదిరి ఆసుపత్రి చేస్తానో ఏమో నాకే తెలియదు.
మరి చెప్పవా? కానీ సార్ అయితే క్లెవర్స్కి మంచిగా ఉంటుందబ్బా, పిల్లలకు యూజ్ అవుతుంది, మన పిల్లలకు.
ఇది ఒక ఆ గణితం అంటే అంత ప్రేమ.
చూడు.
ఎక్కడెక్కడ ఎక్కడ ఏ దాదాపు తెలంగాణ ఆంధ్రలో ఎక్కువ స్కూల్స్ విజిట్ చేస్తూ ఉంటాను. స్కూల్స్ విజిట్ చేసి టూ స్టూడెంట్స్కి టీచర్స్ ట్రైనింగ్ క్లాసులు కూడా చాలా తీసుకునే అవకాశాలు చాలా వచ్చినాయి. ఇంకా ఎక్కువ క్లాసులు నా క్లాసులన్నీ కంటిన్యూ ఇంటరాక్షన్ ఇంటరాక్టివ్ మోడల్లోనే క్లాసులు కంటిన్యూ అయినాయి. ఎందుకంటే వన్ వే ఇందాక సార్ ప్రశ్నలు అడిగారు, ఆన్సర్ చెప్పారు. ఇక్కడ కూడా మీరు కూడా మీకు కూడా ఒక.